3 BHK independent house spot payment ఆప్షన్లో కేవలం 25 లక్షలు మాత్రమే. అది కూడా 183 గజాల భూమిలో.
విదేశాల్లో చదువుకోవాలని, సెటిల్ అవ్వాలని చాలా మందికి ఉంటుంది. అందుకే అప్పో సొప్పో చేసి మరీ వెళ్తారు. అక్కడ చదువుకుని జాబులు సంపాదించి ఓ విధంగా చెప్పాలి అంటే లగ్జరీ లైఫ్ అలవాటు పడతారు. అలా చదువుకోవడానికి చాలా మంది వెళ్లే దేశాల్లో ఒకటి యూకే. అక్కడ చదువుకోవాలని చాలా మంది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడైతే చాలా ఈజీగా వెళ్ళిపోయేవారు, కానీ ఇప్పుడు అలా కాదు. యూకే వెళ్లాలనుకునే విద్యార్థులకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు రిషి సునక్. రాడికల్ యాక్షన్ను ప్రకటించారు. ఇంతకీ ఈ రాడికల్ యాక్షన్ ఏంటి? ఆ కొత్త రూల్స్ ఏంటి? వచ్చే ఏడాది యూకేలో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో తానిచ్చిన హామీలను నెరవేర్చే పనిలో పడ్డారు రిషి సునాక్. దేశంలోకి వలసలను నిరోధించడానికి కఠిన చర్యలు చేపట్టారు. విదేశాల నుంచి యూకేకి వెళ్లాలనుకునే వారికి ఇమ్మిగ్రేషన్ కష్టాలు తప్పేలా లేదు. ఎందుకంటే స్వదేశీయులకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని అనుకుంటోంది అక్కడి ప్రభుత్వం. సో తమ దేశంలోకి విదేశీయుల రాకపోకలను తగ్గించేందుకు ఫిక్స్ అయింది. అందుకు కొత్త రూల్స్ ప్రకటించింది. గతేడాది యూకే ప్రభుత్వం 7,75,000 వీసాలను జారీ చేసింది. ఇది ఆ దేశ చరిత్రలోనే అత్యధికం. దీంతో తమ దేశ యువతకు ఉపాధి కష్టం అవుతుందన్న వాదన తెర మీదకొచ్చింది. దీంతో వీటి సంఖ్యను 3 లక్షల కంటే తక్కువకు తీసుకురావాలని ఫిక్స్ అయింది ప్రభుత్వం. అందుకు గాను రాడికల్ యాక్షన్ పేరుతో పలు రూల్స్ ను తీసుకుని వచ్చింది. ముఖ్యంగా వీసా నిబంధనల్లో భారీ మార్పులు తీసుకుని వచ్చింది. ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనే విషయానికి వస్తే, బ్రిటన్ స్కిల్డ్ వర్కర్ వీసా పొందేందుకు గతంలో కనీస వేతనం 26,200 పౌండ్లు, మన భారత కరెన్సీలో 27.61 లక్షల రూపాయలుగా ఉండేది. ఇప్పుడు ఈ వేతనాన్ని ఏకంగా 38,700 పౌండ్లు అంటే 40.78 లక్షలకు పెంచారు. గతంలో ఫ్యామిలీ వీసా కనీస వేతనం 19.59 లక్షల రూపాయలు ఉండేది. దాన్ని ఇప్పుడు 40.78 లక్షలకు పెంచారు. ఇక హెల్త్ అండ్ కేర్ వీసాదారులు ఇకపై తమ కుటుంబ సభ్యులను ఆ దేశానికి తీసుకుని వెళ్ళడానికి వీల్లేదు. కేవలం రీసెర్చ్ డిగ్రీలు చేసే పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు మాత్రమే ఇందులో నుంచి మినహాయింపు ఉంటుంది. ఇక స్టూడెంట్ వీసాపై ప్రస్తుతం అమలవుతున్న రూల్స్ చాలా వరకు వలసలను తగ్గిస్తుంది.
కాగా ఈ విషయాన్ని రిషి సునక్ తన ట్విట్టర్ ఎక్స్ పేజ్లో తెలిపారు. ఇది వరకు యూకేకి వచ్చినంత ఈజీ కాదు, ఇప్పుడు చాలా కష్టం. రూల్స్ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ముఖ్యంగా 3 రూల్స్ ఉంటాయి. ఫస్ట్ రూల్, స్టూడెంట్స్ తమ పేరెంట్స్ను తీసుకుని రాలేరు. ఇమిగ్రేషన్లో చాలా మార్పులు, రూల్స్ ఉంటాయి. ఇక స్వదేశీయులకు ఎక్కువ అవకాశాలు ఇవ్వడమే లక్ష్యమని తెలిపారు. కాగా ఈ మధ్య కాలంలో ఇండియా, చైనా, నైజీరియా నుంచి చాలా మంది చదువుకోవడానికి, ఉద్యోగానికి అని బ్రిటన్కు వెళ్తున్నారు. ఈ కారణాల వల్లే రాడికల్ యాక్షన్ తీసుకుంటున్నారు అనే చర్చ జరుగుతోంది. మరి ఈ రూల్స్ పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి.